Welcome to Sharada' Corner. కార్తీక పురాణము 27వ రోజు పారాయణము. మహావిష్ణువు, ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవి. నేను అవతారం ఎత్తుట కష్టం కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కావున అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృత్తుడై ప్రాయోపవేశ మొనర్చ నెంచినాడు. ఆ కారణము వలన విష్ణు చక్రము నిన్ను బాధింపబోనెను. ప్రజారక్షణమే రాజధర్మము కాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షించవలెను. ఒక విప్రుడు పాపి అయినచో మరి ఒక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించటం కంటే పాతకం మరొకటి లేదు. విప్రుని హింసించువాడును హింసింపచేయువాడును బ్రాహ్మణ హంతకులకి న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగబట్టి లాగిన వాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామం నుండి తరిమినవాడును, విప్ర పరిత్యాగమునరించేవాడును బ్రహ్మహంతకులవుదురు. కావున ఓ దుర్వాస ముని, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడగు దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటము పొందనుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడినైతేనే అని పరితాపం పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకేగుము. అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. 27వ అధ్యాయము సమాప్తం. తిరిగి 28వ అధ్యాయంలో కలుసుకుందాం. Thank you for.